బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మనము ఆరవ వచనం మనం చదువుకుంటాం. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరు లేదా తండ్రి యొద్దకు రారు. కాబట్టి ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దేవుణ్ణి చేరాలి అని అంటే యేసు ప్రభు ఒక్కరే మార్గమై ఉన్నారు. యేసు క్రీస్తు ద్వారా తప్ప ఎవరు కూడా దేవుణ్ణి చేరలేరు. కాబట్టి ఈ యొక్క యేసు అనగా రక్షకుడు, రక్షించేవాడు. ఈ పేరు దేవదూత ద్వారా చెప్పబడుతూ వచ్చింది మరియకు. కాబట్టి అతని పేరు రక్షకుడు, రక్షించేవాడు. ఇది లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూడొచ్చు. రక్షించేవాడు, రక్షకుడు. మనం ఏ స్థితిలో ఉండినా, ఏ ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఉండినా సరే మనలను రక్షించగలిగినటువంటి వాడు రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనము చూడవచ్చు. మన యొక్క జీవితాల్లో ఏమి కొదువై ఉన్నది, ఏమి నశించిపోయింది, ఏది మన యొక్క జీవితంలో మనము పొందలేనటువంటిది ఏమున్నది, ఈ విధంగా మనము ఆలోచన చేసినట్లయితే మనిషి యొక్క జీవితంలో పాపము మనిషి యొక్క జీవితంలో ఏలుతూ ఉన్నది. మనిషి యొక్క మనసు నశించిపోయింది. కాబట్టి వారి యొక్క మరి ఆదికాండం ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే బాల్యం నుండే మనిషి యొక్క జీవితం చెడిపోయిందని రాయబడుతూ వచ్చింది. కాబట్టి బాల్య దినాల నుంచే మనిషి యొక్క జీవితం చెడిపోయింది. కాబట్టి బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు భూలోకానికి వచ్చాడు. అవ్వ ఆదాము కోల్పోయినటువంటి ఆ మనస్సు, దేవుణ్ణి దేవుని యొక్క మాటను తిరస్కరించినటువంటి ఆ మనస్సును యేసు క్రీస్తులో దేవుడు సమకూర్చాలని కోరుకున్నాడు. యేసు క్రీస్తు ద్వారా మనలను తన యొక్క సమీప మరి తన సన్నిధానంలోనికి తీసుకొని రావాలని దేవుడు ఉద్దేశిస్తూ వచ్చాడు. కాబట్టి మన యొక్క దోష శిక్షలు భయంకరంగా ఉన్నప్పుడు ఆ దోష శిక్షను ఆయన భరించడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మన యొక్క జీవితాల్లో నశించినటువంటి దానిని దేవుడు వెదకి రక్షించడం కొరకు భూలోకానికి వచ్చాడు అన్న సంగతి మనం మర్చిపోకూడదు. కాబట్టి మనిషి యొక్క దోష శిక్షలు మనం చూసినట్లయితే ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనంలో ఇక్కడ మనుషులు ఏ విధంగా ఉన్నారో రాయబడుతూ వచ్చింది. అక్కడ ఎవరి గురించి రాయబడుతూ వచ్చింది అని అంటే సొదొమ గొమొర్రా పట్టణాల గురించి రాయబడుతూ వచ్చింది. వారు తినుటూ తా త్రాగుతూ వారి యొక్క జీవితాలు వ్యభిచార విధానముతోటి ఆ యొక్క పట్టణాలు బ్రతుకుతూ ఉంది. దేవుడంటే భయం లేదు, దేవుని యొక్క వాక్యానికి స్థానం లేదు, దేవునికి ఏ మాత్రం కూడా ఇష్టం లేనటువంటి వ్యక్తులుగా వారు బ్రతుకుతూ ఉన్నారు. ఎలాంటి వ్యక్తులను దేవుడు ఏమి చేయాలి? దేవుడు ఏమని అన్నాడంటే, నరుని ఎందుకు కలుగు చేశాడు అనంటే తన మహిమ కొరకై ఆయన నరులను భూమి మీద సృష్టిస్తూ వచ్చాడు, తన మహిమ కొరకై. కాబట్టి ఆయన మహిమ కొరకై మనం జీవించాలి. భూలోకంలో మన ఇష్టం వచ్చినట్లుగా జీవించటానికి దేవుడు భూమి మీదకు మనలను పంపించలేదు. కారణం ఏమిటి అనంటే తన మహిమ కొరకై భూమి మీద మనం బ్రతకాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క సోమో సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే అగ్ని గంధకాలతో, మరి పైనుంచి అగ్ని గంధకాల గంధకాలను వారి మీద పడవేస్తూ వచ్చినట్లుగా మనం గ్రంథంలో చూడొచ్చు. కాబట్టి వారి శిక్ష బహుఘోరంగా ఉంది. కాబట్టే అగ్ని గంధకాలతో కూడినటువంటి అగ్నిని ఆయన పంపిస్తూ వచ్చినట్లుగా చూడొచ్చు. కాబట్టే పాపానికి శిక్ష ఉన్నది. మనం చేసేటువంటి ఈ యొక్క మరి పాపాలకు, మోసాలకు, మన యొక్క కుట్ర విధానాలకు, మన యొక్క అవివేక స్థితికి, లేదా మనం చేసేటువంటి పితృ పారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తన, వ్యర్థ విధానాలను బట్టి దేవుడు మనలను శిక్షించేటువంటి వాడిగా ఉన్నాడు అనే సంగతి మనము మర్చిపోకూడదు. కాబట్టి ఆ ప్రభు ఈ యొక్క సొదొమ పట్టణాన్ని నాశనం చేస్తూ వచ్చినట్లుగా, అక్కడున్న నీతిమంతుడైనటువంటి లోతు కుటుంబాన్ని రక్షిస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే ఇంకా మనం చూసినట్లయితే సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయంలో పదమూడవ వచనంలో కోరహు కుటుంబీకులు కోరహు కుటుంబీకులు దేవునికి వ్యతిరేకంగా లెగుస్తూ వచ్చారు. ఏం చేస్తూ వచ్చాడండి దేవుడు? దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడైతే ప్రవర్తించటం కోరహు కుటుంబీకులు చేస్తూ వచ్చారో ఏం చేస్తూ వచ్చాడు దేవుడు? భూమిని నెర్ర కొట్టేటట్లుగా చేసి, భూమిని బద్దలు చేసి, భూమి మింగేటట్లుగా చేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి పాపానికి శిక్ష ఉన్నది, దుష్టత్వానికి శిక్ష ఉన్నది. ఇది మనం గ్రహించవలసినటువంటి వారు. కాబట్టి ఇలాంటి దుష్ట ఆలోచనలు, దుష్ట విధానము కలిగి ఉంటే తప్పక మనకు శిక్ష ఉన్నది. ఇంకా మనం గ్రహించవలసింది ఏమిటి అని అంటే, యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఇజ్రాయేల్ జనాంగాన్ని కనాను దేశానికి, ఐగుప్తు నుంచి కనాను దేశానికి దేవుడు నడిపిస్తూ ఉంటే అక్కడ ఆరు లక్షల కాల్బలం మరి బయలుదేరుతూ వచ్చారు. మార్గ మధ్యంలో మోషేకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే నడుస్తూ వచ్చినట్లుగా మనం చూడొచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నడుస్తూ వచ్చారు. వారిలో అనేకులు రాలిపోతూ వచ్చారు. యెహోషువ, కాలేబు మాత్రమే ఆ యొక్క ఆశీర్వాదపు భూమి, ఆ యొక్క కనాను దేశాన్ని చేరుతూ వచ్చారు. ఎంతమంది బయలుదేరితే ఎంతమంది ఆ యొక్క ప్రదేశాన్ని చూస్తూ వచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు దోష మన యొక్క పాపాలను సహించేటువంటి వాడు కాదు. మనం పాపపు స్థితి మనం పాపపు స్థితిని మనం విడిచిపెట్టకపోతే దేవుడు మనలను శిక్షించేటువంటి వాడుగా ఉంటాడు అనేది మనము మర్చిపోకుండా ఉండవలసినటువంటి పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టే యెహోషువ గ్రంథంలో దేవుడు సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి ఐదో అధ్యాయం ఆరో వచనం, వాళ్ళు అనేకులు దేవునికి ఇష్టులై లేరు కాబట్టి దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? వారిని నశింపజేస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుని వారు దూషి దూషిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి దేవుణ్ణి దూషిస్తూ వచ్చారు. ఇలాంటి వారిని దేవుడు పరలోక రాజ్యం ఏ విధంగా ఇవ్వగలుగుతాడండి? ఆయన అమరుడు, పాపం లేనటువంటి వాడు, పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయాన్ని అన్యాయంగా మార్చనటువంటి వాడు. ఇలాంటి ఆ ప్రభువును మనం దర్శించాలి. ఆయన చేరాలి అనంటే నీవు పరిశుద్ధంగా ఉండాలి, పాపం లేనటువంటి వ్యక్తిగా ఉండాలి. కాబట్టి ఈ విధానాలు మనకు తెలియడం లేదు. ఈ యొక్క దేవుణ్ణి ఏ విధంగా దర్శించాలి, ఏ విధంగా చేరాలి అన్న విధానం మనకి అర్థం కావడం లేదు. కాబట్టి చాలామంది ఏం జరగదులే, తక్కుడో బిక్కుడో అని అనుకుంటూ ఉన్నారు. కానీ మనం నిన్న నిన్న మరి చూస్తూ వచ్చాం, లూకాసువార్త పదహారో అధ్యాయంలో మనం చూస్తూ వచ్చాం. ఈ యొక్క ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్పినప్పుడు, దేవుని మరి వాక్యం అతని దగ్గరకు వచ్చినప్పుడు అంగీకరించలేదు అంగీకరించలేదు. ఎంతమంది చెప్పినా డబ్బు బలం, మరి తనకున్నటువంటి యవ్వన బలం, తనకున్నటువంటి మరి ఆ యొక్క జన బలాన్ని బట్టి అతడు ఏం చేస్తూ వచ్చాడంటే గర్వించాడు. కాబట్టి ఎప్పుడైతే గర్వించాడో దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకున్నాడు. మనం ఎప్పుడూ కూడా భూమి మీద గర్వించకూడదండి. భూమి మీద మనిషి యొక్క జీవితం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం అని రాయబడుతూ వచ్చింది. చేత నుండి జారిపడే నీటి బిందువు లాంటి జీవితం అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇలాంటి స్వల్పమైన జీవితం, ఉదయాన్నే చిగురించి సాయంత్రానికి వాడిపోయే అడవి గడ్డి పువ్వు లాంటి జీవితం అని మన గురించి రాయబడుతూ వచ్చింది. ఇలాంటి స్వల్పమైనటువంటి జీవితంలో ఏ దాన్ని బట్టి అతిశయిస్తావు? ఏ దాన్ని బట్టి నీవు భూమి మీద నాది నాది అని నీవు ఏ దాన్ని బట్టి గర్వించగలవు? ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనమని రాయబడుతూ వచ్చింది. నువ్వెంత సంపాదించినా ఏమి చేసినా భూమి నీది కాదు. నువ్వు ఉపయోగించుకునే ప్రతి వస్తువు ఒకరోజు విడిచిపెట్టవలసిందే. లోతు భార్య వెనక తిరిగి చూసింది. ఆగాడండి దేవుడు. లోతు కుటుంబాన్ని రక్షించాలని దేవుడు కోరుకుంటే మధ్యలో ఏం చేసిందంటే ఈమె ఆ ఈమె తన స్నేహితులు లేదా మంచి మంచి కూరలు కూర మంచి మంచి పదార్థాలు ఇంట్లో ఉన్నాయి, అవి ఏమైపోతాయో అగ్ని గంధకాలతోటి అక్కడ మండుతూ ఉంటే ఈమెకి ఏం మైండ్లో వచ్చిందండి, ఏం మైండ్లో వచ్చిందో తెలియదు కానీ వెనక తిరిగి చూసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం వల్ల వచ్చే జీతము మరణము, నరకము, నిత్యాగ్నిగుండమని గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి పాపము నుంచి నువ్వు రక్షింపబడాలి. నువ్వు సన్మార్గంలోనికి రావాలి. నువ్వు దేవుని యొక్క మార్గంలోనికి రావాలి. కాబట్టే నీకు తెలియదు కాబట్టే ఆయన ఆ సర్వేశ్వరుడు జగద్రక్షకుడైనటువంటి ఆ ప్రభువే యేసు క్రీస్తుని పేరున ఈ భూమి మీదకు వచ్చాడు. నీ యొక్క స్వభావాన్ని మార్చటం కొరకు, నీ స్థితిని మార్చటం కొరకు, నీ యొక్క ఆలోచనలను మార్చడం కొరకు, నీ యొక్క మరి గురి గమ్యాన్ని మార్చటం కొరకు ఆ దేవుడే యేసుక్రీస్తుని పేరున భూమి మీదకు వచ్చాడు.
ఆయన పాపం చేయలేదండి భూమి మీద ఉన్నప్పుడు. నేను పాపం చేయటం మానటం లేదని నువ్వు అనబాక ఎప్పుడు. ఎందుకంటే ఆయన చూపించే వెళ్ళాడు. నాకు కుదరట్లేదండి అని అని అనటానికి లేదు. ఆయన మన వంటి స్వభావం కలిగినటువంటి వాడై వచ్చాడు. ఎంత మాత్రం దేవదూతల స్వభావము మరీ లేనటువంటి వాడై ఆయన భూమి మీదకు వచ్చి మనలాగే తిన్నాడు, మనలాగే నిద్రించాడు, మనలాగే కన్నీళ్లు కారుస్తూ వచ్చాడు. అంతేగాని నేను పాపం విడిచిపెట్టలేదు, ఆయన దేవుడు, నేను ఆ మనిషిని కదా అని చెప్పి మాట్లాడబోకు. ఆయన మనిషిగా భూమి మీద ఉన్నాడు, మనిషిగా బ్రతుకుతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టే ఆయన నీకు మార్గాన్ని చూపటం కొరకు ఆయన రక్షకుడుగా భూమి మీద అవతరిస్తూ వచ్చాడు. ఆయన రక్షకుడుగా భూమి మీద నీ కొరకై ఆయన వచ్చాడు. వచ్చి ఆయన నీ కొరకై తన యొక్క ప్రస్ ఆ మార్గం చూపించేటువంటి విధానంలో పాపానికి నివృత్తి కలిగించు దాని కొరకై తన యొక్క రక్తాన్నే కార్చాడు. తన ప్రాణాన్నే నీ కొరకై దారపోస్తూ వచ్చాడు. తన ప్రాణాన్ని నీ కొరకై అర్పిస్తూ వచ్చాడు. ఎంత ప్రేమ నువ్వంటే, నువ్వంటే అంత ప్రేమ అండి. సృష్టికర్తకు నువ్వంటే ప్రేమ. మీ నాన్నకు ప్రేమ లేకపోవచ్చు, మీ అమ్మకు ప్రేమ లేకపోవచ్చు, భర్తకు నీ మీద ప్రేమ లేకపోవచ్చు, భార్యకు నీ మీద ప్రేమ లేకపోవచ్చు, నీ పిల్లలకు నీ మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ ఆయనకు నీ మీద ప్రేమ ఉంది. ఎందుకంటే ఆయన నిన్ను తన అరచేతులతోటి నిన్ను చెక్కాడు. నిన్ను హత్తుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి కాదనబాక, ఆయన తృణీకరించబాక. యేసు చెప్పెను ఏమని? నేనే మార్గమును, నేనే విధంగా అయితే చేశానో ఆ విధంగా చెయ్యండి, అదే మార్గం నేను మాట్లాడుతూ వచ్చాను, ఆ మాటల ప్రకారంగా మీరు నడవండి, అదే మార్గము, ఆయనే సత్యము, ఆయనే నీకు జీవము. కాబట్టి ఒకవేళ తాత్కాలికంగా భూమి మీద నీకు శ్రమలు రావచ్చేమో కానీ ఈ భూమిని విడిచిన తర్వాత గొప్ప ఆస్తిపరుడివి, గొప్ప సంతోషపరుడివి ఎవరు అంటే నువ్వే. విలువైనటువంటి వ్యక్తి ఎవరంటే పెద్ద పెద్ద ధనవంతులు కాదండి, నువ్వే. యేసు ప్రభువుని నమ్మినటువంటి వాడే ధనవంతుడు. యేసు ప్రభుని ఎవడైతే కలిగి ఉంటారో వాడే ఆస్తిపరుడు. వీళ్ళందరూ అక్కడ డబ్బున్న వాళ్ళందరూ అక్కడ చాలా చిన్నవారిగా కనిపిస్తారు. నువ్వు ఇక్కడ, ఎందుకంటే మనం లూకాసువార్త పదహారో అధ్యాయంలో చూస్తున్నాం కదా, ఆ యొక్క లాజరు, కురూపులతో ఉన్నటువంటి లాజరు ఎక్కడున్నాడండి? దేవుని రొమ్మున ఉన్నాడు. అంటే అంత విలువ కలిగినటువంటి వ్యక్తులు మనం. దేవుని నమ్మినటువంటి బిడ్డలు అంత విలువ కలిగినటువంటి వాళ్ళు. దేవుని తృణీకరించబాక, పాపపు స్థితిలో కొనగ కొనసాగటానికి నువ్వు ఇష్టపడబాక, దాని నుంచి బయటకు రా. ప్రభు సన్నిధిలో గడుపు, ప్రభువుని అంగీకరించు. ప్రభువు కొరకై ఈ దినమే తీర్మానం చేసి నీవు ప్రభువుకి సరెండర్ కా. ప్రభు నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నిన్ను దీవిస్తాడు. నువ్వు ఎక్కడికి పోయినా దేవుడు నీకు తోడుగా వస్తాడు, నిన్ను భద్రపరుస్తాడు, నీకు క్షేమాన్ని ఇస్తాడు. కాదనుకుని నష్టపోబాక, కాదనుకుంటే మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడరు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ప్రభునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుంటాం.